Hi hello friends, welcome to our channel Teju Priya world and vlogs. ఈ వీడియో వచ్చేసి ఒక subscriber అడిగారని చేయడం జరిగింది. Washing video చెయ్యండి అని చెప్పి Panasonic washing machine delivery to installation full video చూసి, ఇన్స్టాలేషన్ చూసిన తర్వాత washing video చేయండి అని చెప్పి అడిగారు. వారి కోసమే ఈ వీడియో చేశాను. టూ మంత్స్ ఎగోనే అడిగారు. కాకపోతే వాషింగ్ మిషన్ కొన్న కొత్తలోనే ఎందుకు, ఒక త్రీ మంత్స్ యూజ్ చేశాక చేద్దామని చెప్పి ఇప్పుడు వీడియో చేయడం జరిగింది. Sorry for the delay. Three months అయ్యాక ఎందుకు చేస్తున్నానంటే, మనం ఒక ప్రోడక్ట్ తీసుకున్నామంటే దాన్ని పర్ఫెక్ట్గా మనం యూజ్ చేసి మనకి ఏ ఎటువంటి ఇబ్బంది లేదు, పర్ఫెక్ట్గా ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఈ వస్తువుని కొనవచ్చు అన్నాక వీడియో చేద్దామని చెప్పి త్రీ మంత్స్ డిలే చేశాను అనమాట. నేనైతే డైలీ కంటిన్యూగా వేస్తూనే ఉన్నాను. త్రీ మంత్స్ నుంచి బాగానే వర్క్ అవుతుంది. ఒక్కో టైంలో టూ టైమ్స్ కూడా యూజ్ చేసాము. క్లాత్స్ ఎక్కువ ఉన్నప్పుడు బాగానే యూజ్ అయింది. కాకపోతే మనం నిండా వేసుకోకూడదు. క్లాత్స్ అనేవి ఒక మనిషి బట్టలు పట్టేటట్లు వెల్త్గా ఉండేటట్లు వేసుకోవాలి. ఫుల్ టైట్గా వేసుకుంటే లోడ్ ఎక్కువైపోతుంది. అందుకని ఒక మనిషి వేసుకునే బట్టలు ఒక జత బట్టలు పట్టేటట్టు స్పేస్ ఖాళీగా ఉంచుకొని మనం ఎప్పుడు మిషన్ అయితే రన్ చేసుకోవాలి. నేనైతే మిషన్ ఆన్ చేస్తున్నాను. మనకి ఇక్కడ సిస్టంలో ట్వెల్వ్ ప్రోగ్రామ్స్ అయితే ఇచ్చాడు. కానీ డైలీ వాష్కి అయితే నార్మల్ అయితే సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాష్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వస్తుంది. ప్రోగ్రామ్ వన్ ఇచ్చేసాను, ఫార్టీ ఫైవ్ మినిట్స్ సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ మనం వేసిన క్లాత్స్ మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో డ్రై అయ్యి బయటకు వస్తాయి పూర్తిగా. ఎప్పుడైతే మనం ప్రోగ్రామ్ ఇచ్చేసామో చూసారా, టైం పడగానే చక్కగా వాటర్ పైప్ నుంచి వాటర్ తీసేసుకుంటుంది ఆటోమేటిక్గా. లోపల సపరేట్గా లిక్విడ్ వేసే బాక్స్ వచ్చిందిలే కానీ ఎందుకులే అని చెప్పేసి వాషింగ్ మిషన్ డెమో ఇచ్చే అతను చెప్పాడు అనమాట. డైరెక్ట్గా కూడా వాటర్ పడేటప్పుడు వేసుకోవచ్చు లిక్విడ్ అని చెప్పి. నేనైతే నార్మల్ వాష్కి అయితే టూ స్పూన్స్ వాడతాను. టూ స్పూన్స్ లిక్విడ్ వేసుకుంటే సరిపోతుంది. ఫోర్ లీటర్స్ తెచ్చుకుంటే మనకి లిక్విడ్ వచ్చేసి త్రీ మంత్స్ వస్తుంది లిక్విడ్ వచ్చేసి. అందుకని ఫోర్ లీటర్ ప్యాక్ తీసుకొచ్చేసాము. ఒకసారి లిక్విడ్ వేసి సాఫ్ట్ లిడ్ క్లోజ్ చేసిన తర్వాత మధ్యలో మిషన్ రన్ అయ్యేటప్పుడు మటుకి డోర్ ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేస్తే సిస్టమ్ మొత్తం ఆఫ్ అయిపోతుంది. ఓపెన్ చేసిన ఒక టూ సెకండ్స్ లోపే మనం క్లోజ్ చేసేయాలి. చూసారా, లిక్విడ్ వేయగానే మిషన్ ఆటోమేటిక్గా సెట్ చేసేసుకొని క్లాత్స్ అన్నిసి స్పిన్ చేస్తుంది. ఒక టూ త్రీ స్పిన్స్ రొటేట్ చేస్తూ వాష్ చేస్తూ ఉంటుందన్నమాట. పర్ సైకిల్ వచ్చేసి సెవెంటీన్ లీటర్స్ వాటర్ అయితే తీసుకుంటుందన్నమాట వాషింగ్కి. వాష్కి సరిపడా వాటర్ తీసుకున్న తర్వాత వాటర్ వాటంతటవే స్టాప్ అయిపోతాయి. టూ రౌండ్స్ అటు టూ రౌండ్స్ ఇటు అట్లా స్పిన్ చేసుకుంటూ వాటర్ని లిక్విడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ సరిపడా వాటర్ తీసుకుంటూ వాష్ చేస్తూ ఉంటుంది. మధ్యలో కొన్ని కొన్ని వాటర్ తీసుకున్నాక వాటర్ వాటంతట అవి స్టాప్ అయ్యి మళ్ళీ వాటర్ కావాల్సిన వచ్చినప్పుడు ఆన్ అవుతూ ఉంటుంది.
పర్ సైకిల్ వచ్చేసి సెవెంటీన్ లీటర్స్ వాటర్ తీసుకుంటుంది కదా, ఆ వాటర్ మొత్తం తీసుకున్న తర్వాత అటు ఇటు రబ్ చేసుకుంటూ చక్కగా క్లాత్స్ని అయితే వాష్ చేసింది. మనకి ఫార్టీ ఫైవ్ నుంచి థర్టీ సెవెన్ మినిట్స్ వరకు కూడా వాటర్ తీసుకుంటూనే ఉంది. మ్యాక్సిమం థర్టీ ఫైవ్కి స్టార్ట్ అయిందనమాట వాష్ చేయటం. ఇది మీకోసమే డోర్ ఓపెన్ చేసి ఒక్కసారి చూపించాను, డోర్ క్లోజ్ చేసి అంత క్లారిటీగా లేదని. మనకి థర్టీ సెకండ్స్కి వచ్చేసరికి చూసారా వాటర్ మొత్తం డ్రైన్ అయిపోతుంది. అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ వరకు కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ వాష్ చేస్తూ మనకి థర్టీ మినిట్స్కి వచ్చేసరికి అంటే మ్యాక్సిమం పావు గంట సేపు బట్టల్ని ఉతికి వాష్ చేసి లోపలే ఇప్పుడు థర్టీ మినిట్స్కి వచ్చేసరికి వాటర్ మొత్తం ఫుల్గా డ్రైన్ చేసేస్తుంది క్లాత్స్లోంచి. డ్రైన్ చేసేటప్పుడు కూడా క్లాత్స్ని డ్రైన్ చేసేటప్పుడు అటు ఇటు స్పిన్ చేసుకుంటుంది. టూ రౌండ్స్ అటు టూ రౌండ్స్ ఇటు, మొత్తం టూ మినిట్స్ వరకు అట్లా స్పిన్ చేస్తూ ఉంటుంది క్లాత్స్ని. లైట్గా మొత్తం వాటర్ మొత్తం వెళ్ళిపోయినాయి అనుకున్నాక మళ్ళీ స్పిన్ స్పీడ్ పెరుగుతుందనమాట. ట్వంటీ ఎయిట్ మినిట్స్ నుంచి అంటే టూ మినిట్స్ ఏమో వాటర్ డ్రైన్ అవ్వడానికి సరిపోయింది. మళ్ళీ ట్వంటీ ఎయిట్ మినిట్స్ చూసారు కదా, ట్వంటీ ఎయిట్ మినిట్స్ నుంచి మిషన్ అయితే రన్ అవుతుంది, స్పీడ్గా రన్ అవుతుంది. క్లాత్స్లో మిగిలిపోయిన వాటర్ కూడా మొత్తం డ్రైన్ అయిపోతుంది చూసారా. వాటర్ డ్రైన్ అయ్యేటప్పుడు లిడ్ తీసి చూపించాను, కానీ మనం స్పిన్ పొజిషన్లోకి వచ్చాక లిడ్ అసలు ఓపెన్ చేయకూడదు అనమాట. స్పిన్ పొజిషన్లో లిడ్ ఓపెన్ చేస్తే సిస్టమ్ మొత్తం ఆఫ్ అయిపోతుంది. అందుకని చెప్పి ఓపెన్ చేసి చూపించడం కుదరట్లేదు. మొత్తం స్పీడ్గా స్పిన్ అయ్యే కొద్దీ చూసారా క్లాత్స్లో ఉన్న వాటర్ మొత్తం నురగలు నురగలుగా వచ్చేస్తుంది. మనం చేతులతో ఉతికితే చక్కగా నుసివినప్పుడు నురగ వస్తుంది చూసారా, అలా వస్తుందనమాట. మొత్తం వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా వాటర్ తీసుకుంటుంది. ఇంకా పూర్తిగా డ్రైన్ అయితే అవ్వలేదు, ఫస్ట్ వాష్ సైకిల్ అయితే కంప్లీట్ అయితే ఇంకా కాలేదు. ఇప్పుడైతే స్పిన్ చేస్తుంది బట్టల్ని. ఒక వాష్ సైకిల్ పూర్తి అయ్యేసరికి మనకి ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది అనమాట. లాస్ట్ పొజిషన్కి వచ్చేసింది, పూర్తిగా బట్టలను అయితే డ్రై చేసేస్తుంది. స్పీడ్గా స్పిన్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ డ్రైన్ అవుతుంది, క్రమంగా స్లో అవుతూ వస్తుంది. క్లోత్లో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయాక క్రమంగా స్లో అవుతూ వస్తుంది స్పిన్నింగ్ అనేది. ఒక వాష్ సైకిల్కి వచ్చేసరికి ట్వంటీ త్రీ చూపిస్తుంది, అంటే మ్యాక్సిమం ట్వంటీ టూ మినిట్స్ పట్టింది ఒక సైకిల్కి. మళ్ళీ సెకండ్ సైకిల్కి సిద్ధమైపోయింది, సెకండ్ సైకిల్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం వాటర్ తీసుకుంటుంది. కాకపోతే ఈసారి అంత ఫస్ట్ సైకిల్కి యూజ్ అయినన్ని వాటర్ అయితే తీసుకోదు, కొద్దిగానే వాటర్ తీసుకుంటుంది. ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ వరకు వాటర్ తీసుకుంది, స్పిన్ కూడా చేసేస్తుంది. ఈ త్రీ మినిట్స్లోనే వాటర్ తీసుకొని వాష్ చేసి స్పిన్ కూడా చేసేస్తుంది చూసారా. మ్యాక్సిమం ఫస్ట్ సైకిల్కి ట్వంటీ టూ మినిట్స్ వాషింగ్కి స్పిన్నింగ్కి పడితే, దీనికి సెకండ్ టైంకి వచ్చేసి ఫోర్ are five మినిట్స్లోనే కొద్దిగా వాటర్ తీసుకొని స్పిన్నింగ్ కూడా చేసేసి వాటర్ అయితే డ్రైన్ చేసేస్తుంది.
టైమర్ అయితే మనకి ఎయిటీన్ చూపిస్తుంది. ఎయిటీన్ నుంచి స్పిన్నింగ్ మొదలు పెట్టేసింది అనమాట. టూ మినిట్స్లో స్పిన్నింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయి స్లో అయిపోతుంది. చూసారా, సిక్స్టీన్కి వచ్చేసరికి మొత్తం స్పిన్నింగ్ స్లో అయిపోయింది. అంటే ఈ సెకండ్ సైకిల్కి వచ్చేసి సెవెన్ మినిట్స్లో వాషింగ్ అయితే కంప్లీట్ చేసేసింది సెకండ్ సైకిల్ని. మొత్తం సిక్స్టీన్ నుంచి మళ్ళీ స్పిన్నింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఫిఫ్టీన్కి వచ్చేసింది టైమర్ అయితే. నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్టీన్ నుంచి థర్డ్ సైకిల్ స్టార్ట్ అయింది. అంటే మూడోసారి ఉతకటం ప్రారంభించేసింది మిషన్ వచ్చేసి. ఫస్ట్ టైం తీసుకున్నంత వాటర్ సెకండ్ సైకిల్లో తీసుకోలేదు, థర్డ్ టైం తీసుకుంటుంది. కొద్దిగా వాటర్ తీసుకొని అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని క్లాత్స్ని ఫస్ట్ టైం లాగానే తీసుకుంది. సేమ్ వాటర్ అయితే డ్రమ్ నిండా వచ్చేసినాయి వాటర్. చూసారా, ఫిఫ్టీన్ నుంచి లెవెన్ వరకు వాటర్ తీసుకుంది. అంటే ఫోర్ మినిట్స్, దాదాపు ఫోర్ మినిట్స్ వరకు వాటర్ తీసుకుంది. ఫస్ట్ వాష్ సైకిల్లోనేమో వాటర్ ఎక్కువ యూజ్ చేసినట్టు అనిపించింది నాకైతే. సెకండ్ సైకిల్లో అంత వాటర్ అయితే యూజ్ చేయలేదు. మళ్ళీ థర్డ్ సైకిల్లో కూడా సేమ్ ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ అయితే తీసుకుంది. ఎందుకంటే మనకు బయటికి వచ్చే డ్రైన్ వాటర్ని బట్టి మనం తెలిసిపోతుంది ఏ సైకిల్కి ఎంత వాటర్ తీసుకుందని చెప్పేసి. నెక్స్ట్ వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. థర్టీన్ మినిట్స్ నుంచి ఎయిట్ మినిట్స్ లోపు, అంతే మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్లోనే వాష్ సైకిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఎయిట్ మినిట్స్ నుంచి మొత్తం డ్రై చేస్తుంది అనమాట బట్టలను అయితే. స్పిన్నర్ కూడా ఆన్ అయిపోయింది. మొత్తం ఆటోమేటిక్గానే తీసుకుంటుంది. వాటర్ ఒకటి ట్యాంక్ నిండా ఫుల్గా ఉంటే చాలు, చక్కగా మనం మిషన్ ఆన్ చేసి బిందాస్గా ఏ టీవీ సీరియల్ చూసుకున్నా సరే చక్కగా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో క్లాత్స్ను మొత్తం ఉతికి డ్రై చేసి మనకి బయటికి ఇస్తుంది. అంటే బయటికి ఇస్తుందంటే మిషనే బయటికి ఇస్తుంది అనుకోబాకండి, మనమే తీసుకోవాలి బయటికి. మనకి సెవెన్ మినిట్స్ నుంచి మొత్తం స్పిన్ అవుతున్నాయి. టోటల్లీ వన్ డ్రాప్ వాటర్ కూడా లేకుండా పూర్తిగా క్లాత్స్ని అయితే డ్రై చేసేసింది. అంటే మనం పిండటానికి కూడా వాటర్ అనేవి కంప్లీట్గా డ్రై అయిపోతాయి, ఒక్క వాటర్ డ్రాప్ కూడా ఉండదన్నమాట క్లాత్స్లో. చక్కగా కంప్లీట్గా డ్రై చేసేస్తుంది. మ్యాక్సిమం డ్రై అయితే అయిపోయినట్టున్నాయి. పిన్ వచ్చేసి స్లో అయిపోయింది చూసారా. మ్యాక్సిమం వన్కి వచ్చేసరికి స్లో అయిపోయింది, స్టాప్ అయిపోయింది మిషన్ కూడా. మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత వాష్ అనేది వన్ తర్వాత నెక్స్ట్ జీరో పడుతుంది. జీరో పడిన తర్వాత మిషన్ ఆఫ్ చేసుకోమని ఒక బజర్ సౌండ్ వినిపిస్తుంది. బజర్ వినపడగానే చక్కగా మిషన్ ఆఫ్ చేసేసుకోవటమే. ఆఫ్ చేయకపోయినా ఏం కాదు, ఆటోమేటిక్ కాబట్టి ఆఫ్ అయిపోయే ఉంటుంది. చక్కగా మనం క్లాత్స్ అన్నీ డ్రై అయిపోయినాయి చూసారా. వన్ డ్రాప్ వాటర్ కూడా లేదు. మొత్తం గట్టిగా పిండితే ఎలా ఉంటుందో అలా వచ్చేసినాయి. చక్కగా తీసుకొని మనం నీడలో ఆరబెట్టుకున్న వన్ అవర్ లోపు మ్యాక్సిమం అయితే చక్కగా ఫుల్ ఫుల్గా డ్రై అయిపోతాయి క్లాత్స్ అనేది. మిషన్ వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి ఒకవేళ మీరు బయటికి వెళ్ళినప్పుడు మిషన్ ఆఫ్ చేయలేదు అనేది బెంగ అయితే వద్దు. ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ చేయకపోయినా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. చక్కగా మీరు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మిషన్లోంచి బట్టలు తీసి ఎండేసుకోవచ్చు.
నేనైతే నీడలోనే ఆరేస్తాను బట్టలు. ఎక్కువ ఎండకేసినా కూడా కలర్స్ షేడ్ అయిపోయి తెల్లగా పాలిపోతాయి. అందుకని చెప్పి నీడలోనే ఆరేస్తాను. చూసారా, ఎండేసాక ఒక్క డ్రాప్ కూడా బట్టల నుంచి కారటం లేదు. పూర్తిగా డ్రై పొజిషన్లో మనకు వచ్చినాయి. వీటిని మ్యాక్సిమం వన్ అవర్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా ఎండిపోతాయి పూర్తిగా. చక్కగా మడత పెట్టేసుకొని షెల్ఫ్లో సర్దేసుకోవటమే. ఫైనల్లీ ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను, Ariel liquid is best liquid for washing machines. మన subscriber అడిగిన వాషింగ్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఫుల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.